అన్న మీ పేరేం పేరు అన్న?
అజ్మీర్ ఖాన్.
ఓకే, మనది ఈ డైరీ ఫామ్ ఎక్కడ ఉంటుంది అన్న? మనకి విలేజ్ చెప్పండి అన్న అందరికి.
మామిడిపల్లి, దేవుని మామిడిపల్లి,
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే అన్న మనకి మండలం ఏమొస్తుంది, జిల్లా ఏమొస్తుంది?
నందిగాం మండల్, Rangareddy district, Telangana.
నందిగామ మండలం. Okay, Rangareddy, Telangana. Okay, మన దాన వారం వారానికి ఎన్ని వస్తుంటాయి, ఎన్ని పోతుంటాయి అన్న?
15-16 ఆవులు వస్తుంటాయి.
అంటే అంటే ఏ వారం వచ్చా అన్న?
శుక్రవారం వస్తాయి.
శుక్రవారం. ఓకే, మన తాన బ్రీడ్ అన్న?
Jersey, HF cross, HF ఉందంట.
Okay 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 friends, రకరకాల బ్రీడ్ అయితే వస్తాయి అనమాట మనకైతే. మన దాన స్టార్టింగ్ నుంచి ఏం ధర నుంచి ఉంటాయన్న?
ఇప్పుడు ఈ రోజు అయితే 65,000 నుంచి ఉన్నాయి.
65,000 నుంచి ఉన్నాయి. ఓకే, ఇంకేమైనా తగ్గుతూ వస్తుంటాయన్న?
వచ్చి మాట్లాడితే 2-3 వేలు అటు ఇటు.
ఓకే, మనకైతే చూడొచ్చు. అండ్ మనకి ప్రస్తుతానికి అయితే ఇప్పుడు స్టూడియోలు ఉన్నాయి, పాలిచ్చేటివి ఉన్నాయి,
పాలు ఇచ్చేటి రెండే ఉన్నాయి.
రెండే ఉన్నాయి.
2 ఆవులు 13 ఆవులు ఉన్నాయి.
13 ఆవులు. ఓకే, చూడొచ్చు. స్టూడియోలు అయితే 13 ఆవులు అయితే ఉన్నాయంట, పాలిచ్చేటివి అయితే రెండే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్. ఓకే, మన ఎన్ని పళ్ళ ఉందన్న?
4 పాలు.
4 పళ్ళు. అంటే డెలివరీ అయిపోయిందన్న?
కాలేదు కాలేదు.
అవ్వలే అంట మనకైతే. ఇంకా లెటర్ చూడొచ్చు. అండ్ అంటే పచ్చిత తరపు అన్న ఇది?
ఫస్ట్ అయితే
ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చెప్పడానికి వచ్చారా పాలు?
6-6 లీటర్లు అయితే ఖచ్చితంగా ఇవ్వచ్చు.
అందాడైతే 6-6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. అంటే ఈ బ్రీడ్ అన్న మళ్ళీ తమకి ఎంతవరకు ఇస్తానా?
మళ్ళీ తకంటే 10-10 వెళ్తాయి.
10 వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. పొడుగు నరాలు చూడండి, అనిపిస్తుంది కదా. ఒకసారి ధర కూడా అడుగుదాం మనకైతే. అండ్ ఎంతవరకు చెప్తారన్న ధర?
70,000 చెప్పినాం, 65,000కి ఇస్తాం.
ఫైనల్ రేటు 65,000కి.
2,000 అటు ఇటు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 65,000కి అయితే వస్తా ఉంటా మనకైతే. ఓకే అన్న, రెండవ కథ చెప్పన్నా?
6 పళ్ళు, సెకండ్ ఈత.
6 పళ్ళ పోయింది. ఓకే, మనకి ఇది ఏం రేట్ అన్న?
HF cross,
HF cross. అంటే ఇప్పుడు డెలివరీ అయితే ఎన్ని అవుతుండొచ్చు అన్న ఒక మాట?
సెకండ్ ఈత, 6 పళ్ళు.
6 పళ్ళు. ఓకే, సెకండ్ అయితే అంట మనకి చూడొచ్చు. అండ్ సన్కట్ కూడా బాగుంది. అండ్ అంటే అందడ దీని అయితే మన రైతులు మెయింటెనెన్స్కి ఎంతవరకు ఇవ్వచ్చన్న పాలు?
పూటకి 8 లీటర్లు తీయచ్చు.
రైతుల వారికి అంటే గట్టిగా మెయింటెనెన్స్ చేసేంత వరకు ఇవ్వచ్చన్న?
7-8 ఇస్తుంది.
7-8.
మంచిగా చేస్తేనే, చేయకపోతే ఏమో.
అదే మనకి చూడొచ్చు మనకైతే. అండ్ మనకి ఇది ఈ రెండు అంటే 6 పళ్ళ మీద అంట మనకైతే, రెండు అయితే అంట మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి దీని ధర ఏం చెప్తారన్న?
80,000 చెప్పినాం, 75,000 వస్తాయి.
ఫైనల్ రేట్ అన్న 75,000కు వస్తాయి. ఏమైనా దూరం రైతులు వస్తే మనం మాట్లాడి తగ్గుతానా?
ఓ 2,000 తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. వెళ్ళిపోన్నా. చూస్తున్నారు కదా మనకైతే. క్రాస్ అన్న ఇది?
HF cross.
HF cross అంట అన్న. మూడవ కథ అయిపోనా?
ఇది గిరి క్రాసు.
గిరి క్రాసు. ఓకే, 6 పళ్ళు ఉంది, రెండు అవుతా అంటే డెలివరీ అయిపోయింది, అవ్వలేదా?
6 పళ్ళు ఉంది. రెండో ఈత. డెలివరీ కాలేదు కాలేదు.
ఓకే, మనకి అంటే ఇది లోకల్ అన్న ఇది?
లోకల్ది.
ఓకే చూడొచ్చు. అండ్ అంటే డెలివరీ అని చెప్పండి అన్న.
డెలివరీ టైం ఇంకో 15 రోజులు పట్టవచ్చు.
15 రోజులు. ఓకే, 15 రోజులు అయితే టైం పడుతుంది అంట. లోకల్ అంట మనకు వచ్చేసి లోకల్ కొన్నారంట అవైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అంటే ఎంతవరకు వింటారంటే మనకు?
10-10 లీటర్లు గ్యారంటీ నేను ఇస్తా. ఎవరు కొన్నా కూడా 10 లీటర్లు గ్యారంటీ నేను ఇస్తా.
ఓకే, ఇప్పుడు ఏంటో రెండు అవుతానా?
రెండో ఈత.
ఓకే, మనకి చూడొచ్చు గిరి క్రాస్ అంట మనకైతే. అండ్ మనకి శనకలు కూడా బాగుంది మనకైతే చూడొచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ తీసుకెళ్ళిన తట్టుకుంటా అనమాట వాతావరణానికి అయితే మనకైతే చూడొచ్చు. ఇది అట్టర్ అయితే చేస్తాను అనమాట. అంటే ఒక 1 వీక్ అన్న టైము?
15 రోజులు పట్టవచ్చు.
15 రోజులు.
చూడొచ్చు మనకైతే. మళ్ళీ ఏం ధర చెప్తున్నావు?
దీనికి 85,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
80,000 వస్తుంది.
80,000కు వస్తుంది. ఏమన్నా తగ్గుతుండొచ్చా?
తగ్గుతుంది.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటుంది మనకైతే. 6 పళ్ళు అన్న ఇది?
6 పళ్ళు.
ఓకే, 6 పళ్ళ మీద ఉందంట మనకైతే. నాలుగు ఒక తేపన
ఇది 4 పళ్ళ తరపు.
తరపు అన్న ఇదా?
తరపు.
ఫ్రెండ్స్ చూడండి, హైట్ కూడా బాగుంది ఆవైతే చూడండి. మన ఆవు కాదు తరపు అనమాట మనకైతే. అది ఈ బ్రీడ్ మనకి హెచ్ఎఫ్ కాదు ఇది.
హెచ్ఎఫ్.
ఎంతవరకు ఇవ్వచ్చన్న పాలు?
8 వరకు ఇవ్వచ్చు.
అంటే ఈ ఈత మళ్ళీ ఈత కన్నా
ఈతకు మళ్ళీ తకు 10 పైన ఇస్తుంది.
10 పైన ఇస్తా మనకైతే. ఎంకలు అంటే చూడొచ్చు మనకైతే. ఇదైతే తరపు అంటే హైట్ కూడా బాగుంది మనకైతే. అండ్ మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది ఆ డెలివరీ అని చెప్పండి అన్న.
10 నుంచి 15 రోజులు పట్టవచ్చు.
10 రోజులకి. కొంచెం పొడుగు నరాలు చూడండి, జబర్దస్త్ ఉన్నాయి మనకైతే. అండ్ సన్కర్ కూడా బాగుంది. ఓకే, దీని ధర ఎంత, ఏం ధర చెప్తున్నా రైతులకి?
85,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
80,000కు వస్తుంది.
ఓకే, అండ్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే మంచి కంటే హైట్ ఉంది ఆవైతే చూడొచ్చు. అండ్ బ్రీడ్ అనమాట మనకైతే హెచ్ఎఫ్ క్రాసా హెచ్ఎఫ్ అన్న?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అని అంట మనకైతే చూడొచ్చు. ఇగో ఓకే, ఐదా ఒక తేపన్న?
ఇది 6 పళ్ళు ఉంది.
6 పళ్ళు ఉంది, రెండో ఈత.
రెండో ఈత.
ఇది ఏం బ్రీడ్ అన్న?
HF cross.
HF cross. Okay friends, HF cross అంటే మనకైతే. అండ్ పొడుగు చూపిస్తారండి అన్న. ఇది ఎంతవరకు వచ్చినావా పాలు?
ఇది 10 నుంచి 12, 10 మధ్య 12 మధ్యలో ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్ జబర్దస్త్ సనకాటు కూడా మనకైతే చూడండి, పొడవు నరాలు చూడండి మనకైతే. ఎంకలు అల్టర్ చూపిస్తారండి. కొంచెం ముందుకెళ్ళనా? ఇంకా ఈనిందా అన్న ఇది?
ఈయన లేదు.
సైజు కూడా బాగా హైట్ ఉంది ఆవైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది ఎంతవరకు ఇవ్వచ్చన్నా మనకు ప్రస్తుతానికి?
10కి తక్కువ అయితే ఏమి ఇవ్వదు.
ఓకే, 10కి తక్కువ అయితే ఏమి అంది మనకైతే చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళనా? సనకట్టు మాత్రం బాగుంది ఫ్రెండ్స్ మనకైతే. పొడవు నరాలు కూడా చూడండి మనకైతే. అండ్ ప్రస్తుతానికైతే ఇది ధర ఏం చెప్తున్నావునా?
95,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
90,000కు వస్తుంది.
90,000కు వస్తుంది. అన్న ఆరా ఒక తేపనా?
90,000 చెప్తున్నాం.
90,000 చెప్తున్నాం. ఫైనల్ రేట్ అన్న?
85,000 వస్తుంది.
85,000కు వస్తుంది. ఇది బ్రీడ్ అన్న?
HF cross.
HF cross. Okay, మనకి ఇది మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ కొంచెం ముందుకెళ్ళనా? పొడుగు నరాలు చూడండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ సనకట్టు కూడా బాగుంది. ఎంతవరకు ఎత్తుకొచ్చాను పాలు?
10 10 ఇవ్వచ్చు.
10 10.
8 నుంచి 10 మధ్య.
అంటే నార్మల్గా మన రైతుల వారికి మెయింటెనెన్స్ సరిగ్గా ఉండాలి కదా మనకు, ఎంతవరకు ఎత్తుకుంటాం మనం?
8కి తగ్గేం అది. 8కి ఏం తగ్గదు.
ఓకే, 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ పొడుగు కూడా బాగుంది. ఎంతవరకు చెప్తున్నాను ధర?
85,000కి ఇస్తాం.
85,000
90 చెప్తున్నాము, 85,000కి ఇస్తాం.
Final rate.
Final.
Okay, వెళ్ళిపో అన్న. కొంచెం చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, ఏడా ఒక తేపనా?
హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్. ఓకే, ఎన్ని పళ్ళతో ఉందన్న?
పళ్ళు అన్నేసింది, మూడో అయితే ఉంటుంది.
3 అవుతా. ఓకే, ఇది డెలివరీ అయిపోయిందన్న?
కాలేదు కాలేదు.
అవ్వలేదు. ఓకే, కొంచెం చూడొచ్చు, డెలివరీ అయితే అవ్వాలి అంట మనకైతే. అండ్ ఏకల్ లెటర్ చూడండి మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకి ఇది మినిమం ఒక 8 నుంచి 10 మధ్యలో పెట్టుకుందాం.
8 నుంచి 10 మధ్యలో ఇస్తాం.
8 నుంచి 10 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు మనకి చూడొచ్చు. కనకట్ కూడా బాగుంది. అండ్ అన్న రైతులకు ధర ఏం చెప్తున్నా అన్న?
85,000 చెప్తున్నాం.
ఫైనల్ రేట్ అన్న?
80,000 వస్తుంది.
80,000కు వస్తుంది. ఓకే, చూడొచ్చు మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ అన్ని పళ్ళ మీద అయితే ఉంది మనకైతే. అండ్ ప్రస్తుతానికి అయితే ఇది క్రాస్ బ్రీడ్ అన్న?
బ్రీడ్ ఇది.
బ్రీడే. ఓకే, వెళ్ళిపో అన్న. అన్న ఎనిమిదవ కొత్త చెప్పన్నా?
ఇది రెండు పళ్ళ తరపు.
రెండు పళ్ళ తరపు. ఓకే, బ్రీడ్ అన్న?
HF cross.
HF cross. Okay, లోకలా?
లోకల్ది ఇది. లోకల్.
ఫ్రెండ్స్ ఇక్కడ లోకల్ అంటే మనకైతే తాడు కూడా రైతుల దగ్గరికి వెళ్ళి అయితే తీసుకొచ్చాను అనమాట మా అన్న అయితే. అండ్ ప్రస్తుతానికి తాడు చూస్తే అర్థమైపోతుంది మనకైతే. ఇక్కడనే తీసుకున్నాను అనమాట మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి దీని తల్లి ఎంతవరకు ఇచ్చిందంటారు పాలు?
దీని తల్లి 14 14 ఇస్తుంది పూటకి.
పూటకి. ఓకే, పూటకి 14 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట మనకైతే. ఈ అంటే ఈ ఈతలు ఎంతవరకు ఎత్తుకొచ్చాను దీని ఈత?
ఇది 7-8 వరకు ఇవ్వచ్చు.
7-8 వరకు. ఓకే, అంటే మళ్ళీ ఈతకి ఇది ఎంతవరకు వచ్చాను ఒక మాట అయిపోయింది.
10 పైన ఇస్తుంది.
కొంచెం చూడొచ్చు మనకి దీని తల్లి 30 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట. 28 నుంచి 30 లీటర్ల మధ్యలో అయితే ఇచ్చిందంట ఒక్కరోజు వచ్చేసి. ఇది శనకర్ కూడా బాగుంది. ఇది మనకి ఎంతవరకు చెప్తున్నావు ధర?
దీనికి 85,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
80,000 వస్తుంది.
80,000కు వస్తుంది. ఓకే, లోకల్
వచ్చి మాట్లాడితే ఇంకా 2-3 వేలు తగ్గుతుంది.
78 వరకు. ఓకే, వెళ్ళిపో అన్న.
75 ఫైనల్.
75 75,000కు అయితే వస్తా ఉంటారు సార్.
75,000 ఫైనల్ అయితే.
చూడొచ్చు మనకైతే. అండ్ ఈ లోకల్ తరపు అనమాట మనకైతే. ఓకే, ఇది ఒకటే అయిపోయినా 6 పళ్ళు.
6 పళ్ళు ఇది.
ఓకే, ఇది రెండు అవుతా?
రెండో అయితే లోకల్ది, రైతుల దగ్గర కొన్నాం. 3 ఆవులు ఒకరి దగ్గరనే కొన్నా.
3 ఆవులు.
3 ఆవులు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ మా అయితే ఇక్కడ ఇది తరపా లేకపోతే రెండు అవుతానా?
తరపు తరపు సెకండ్ ఈత.
సెకండ్ ఈతనా?
ఫస్ట్ ఈతకు నేనే అమ్మినా, ఇప్పుడు సెకండ్ ఈత.
ఓకే, సెకండ్ ఈత. ఓకే, మనకి ప్రస్తుతానికి ఇది బ్రీడు హెచ్ఎఫ్.
HF.
Okay, మనకు ప్రస్తుతానికి ఇది వచ్చేసి ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఇది ఎంతవరకు వచ్చానా? అక్కడ ఎంతవరకు ఏంటి అంటున్నా?
10 లీటర్లు ఇచ్చింది ఫస్ట్ ఈతకే. ఫస్ట్ ఈతకే 10 10 ఇచ్చింది.
ఫస్ట్ ఈతకి 10 10.
10 10 ఇచ్చింది.
ఓకే, ఈ ఈతకు ఏమైనా పెరగొచ్చానా?
10 అయితే గ్యారంటీ ఇస్తాను నేను.
10 అయితే. ఓకే, ధర ఎంతవరకు చెప్తున్నాను రైతులకి?
దీనికి 95,000 చెప్పినాం.
95,000 ఫైనల్ రేట్ అన్న.
90,000 వస్తుంది.
90,000కు వస్తుంది. ఓకే, లోకల్ ఇక్కడ వచ్చి మాట్లాడితే ఫ్రెండ్స్ లోకల్ బ్రీడ్ అంట మనకైతే.
వచ్చి మాట్లాడితే ఇంకా 2-3 వేలు తగ్గుతుంది.
మనకి చూడొచ్చు మనకైతే ఇది ఇప్పుడు ఏంటంటే రెండో ఈత తరపు అంట మనకైతే. మన ప్రస్తుతానికి వచ్చేసి ఇది అక్కడ ఆ ఈతకైతే ఫస్ట్ ఈతకైతే మనకి 10 10 వింటారంట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు కూడా 10 10 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తా ఉంటారు అన్న అయితే. అంటే చూడొచ్చు. ఫైనల్ రేట్ ఎంత అంతే అన్న?
85,000 చెప్పిన.
85,000కైతే ఇస్తారంట. ఓకే, లాస్ట్ ఒక చెప్పనా?
ఇది లోకల్ది, నేను అమ్మిందే ముందు,
ఓకే, అంటే ఇప్పుడు మళ్ళీ నువ్వే కొన్నావా?
మళ్ళీ నేనే కొన్నా.
ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఎంతవరకు చెప్తున్నాను ధర?
దీనికి 85,000 చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
80,000 వస్తుంది.
80,000కు వస్తుంది.
10 10 లీటర్లు గ్యారంటీ ఇస్తా. నా మూడో ఈత.
10 10 లీటర్లు. ఇక్కడ ఏమైనా దూరం రైతులు వస్తే ఏమైనా తగ్గుతుండొచ్చానా?
తగ్గుతుంది.
ఓకే, ఇప్పుడు ఎన్ని అవుతానా ఇప్పుడు?
మూడో ఈత.
3 అవుతా. ఇది మనకైతే చూడొచ్చు. మనకైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే లోకల్ బ్రీడ్ అంట మనకైతే. ఇప్పుడు 10 10 వరకు అయితే గ్యారంటీ ఇస్తా ఉంటా అన్న అయితే చూడొచ్చు. ఎంకలా ఇది డెలివరీ అయిపోయింది అన్న?
డెలివరీ కాలే,
ఓకే, ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
వారం 10 రోజులు పట్టవచ్చు.
వారం 10 రోజులు అయితే పట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ డెలివరీకి అయితే ఫైనల్ రేట్ అయితే 80,000కి అయితే ఇస్తుంది. ఓకే.